నమస్కారం. vijayawada వరద ఉధృతికి చాలామంది అన్నీ కోల్పోయారు. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు నాతో పాటు అనేక పోరాటాలు, అనేక ధర్నాలు, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మా కార్యకర్తలకి ముఖ్యంగా చాలా నష్టం జరిగింది. మొన్న సీఎం రిలీఫ్ ఫండ్కి ఐదు లక్షలు విరాళంగా ఇచ్చాను. అది ప్రజలందరికీ సహాయార్థం. ఇప్పుడు నాతో పాటు ఎవరైతే కార్యకర్తలు ఐదేళ్లు తెలుగుదేశం పార్టీ జెండా మోసి పనిచేశారో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఫ్రిడ్జ్లు, టీవీలు, మంచాలు అనేకమైన పాడైపోయినాయి. వాళ్ళకి ఆ సామాగ్రి ఏర్పాటు చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఐదేళ్ళు నాతో పాటు వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ గురించి అనేక పోరాటాల్లో పాల్గొన్నారు కాబట్టి నేను నాకు వైరల్ ఫీవర్ వల్ల కొద్దిగా అనారోగ్యంగా ఒంట్లో బాగోకపోవడం వల్ల హైదరాబాద్లో ఒక ఆసుపత్రిలో రోజు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు సహాయం అందజేయాలని మా భార్య, అలాగే మా అల్లుడు భూలక్ష్మి, రవీంద్ర, అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా వాళ్ళకి ఫ్రిడ్జ్లు, టీవీలు ఇవన్నీ కూడా అందజేస్తున్నాను. ఇంకా ఐదేళ్లలో నాతో పోరాటం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వస్తే వాళ్ళకు కూడా సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.